తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం ఈలకొలను గ్రామంలో ఊర చెరువు సర్వే నెంబర్ 177 10 ఎకరాల 21 సెంట్ల 2022 సంవత్సరం నుంచి చెరువును ఆక్రమించి అక్రమార్కులు అక్రమంగా కట్టడాలు కడుతున్నారని సంబంధిత అధికారులకు ఫిర్యాదులు అందినప్పటికీ అక్రమార్కులపై చర్యలు శూన్యం. 8/7/2024న జిల్లా కలెక్టర్కు గ్రామస్తులు ఫిర్యాదు దాఖలు చేయడంతో డిఎల్పిఓ నాగలత స్పందించి ఫిర్యాదుదారునికి ఫోన్ కాల్ ద్వారా మంచినీళ్ల చెరువు ఆక్రమణల నిమిత్తం ఎంక్వైరీ ఆఫీసర్గా రంగంపేట ఎంపీడీఓ వెంకటరత్నాన్ని నియమించామని డిఎల్పిఓ నాగలత అన్నారు. ఎంపీడీఓ వెంకటరత్నం చెరువు గట్టుపై అక్రమ కట్టడాలకు పాల్పడిన వారిని 16/7/2024న పిలిపించి ఈలకొలను గ్రామ సచివాలయంలో విచారణ జరిపించి అక్రమార్కుల నుంచి రిపోర్ట్ తీసుకున్నామని, రెవెన్యూ వారి దగ్గర సర్వే రిపోర్ట్ తీసుకుని పంచాయతీ సెక్రటరీ రిపోర్ట్ తీసుకుని ఉన్నతాధికారులకు రిపోర్ట్ పంపించి ఉన్నతాధికారులతో చర్చించి పంచాయతీరాజ్ చట్టం అనుసరించి ఆక్రమణలు తొలగించే విధంగా కృషి చేస్తానని ఎంపీడీఓ వెంకటరత్నం అన్నారు. ఈ కార్యక్రమంలో చెరువుగట్టు ఆక్రమణదారులు, గ్రామ పెద్దలు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
చెప్పండి సార్.
ఈరోజు ఈలకొలను గ్రామ పంచాయతీలో శ్రీ అంచూరి అరుణ్ కుమార్ గారు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు, అనగా గ్రామంలో చెరువు చుట్టూ అక్రమ కట్టడాలు కొనసాగుతున్నాయని ఆయన ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద డిఎల్పిఓ గారు ఇచ్చినటువంటి ఆదేశం మీద ఈ రోజున ఇక్కడ ఎంక్వైరీ కోసం రావడం జరిగింది. వచ్చిన వారిలో అక్రమ కట్టడదారులు అనబడినటువంటి గుడి నిర్మాణానికి సంబంధించినటువంటి కొంతమంది గుడి కమిటీ వారు, అలాగే అక్కడ కట్టడాలు కొన్ని అంటే పెట్టి అంటే చిన్న వ్యాపారాలు చేసుకునే కొంతమంది వారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో వచ్చిన వారి నుండి వారి యొక్క స్టేట్మెంట్లు తీసుకోవడం జరిగింది. ఫిర్యాదును చదివి వినిపించి ఫిర్యాదుకి వారి నుండి వారి యొక్క స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది. అదేవిధంగా స్టేట్మెంట్ ఆ ఫిర్యాదు చేసినటువంటి అంచూరి అరుణ్ కుమార్ గారిని కూడా వారి దగ్గర నుండి కూడా వారి యొక్క స్టేట్మెంట్ తీసుకొని రికార్డ్ చేయడం జరిగింది. అదేవిధంగా సెక్రటరీ గారి యొక్క స్టేట్మెంట్ కూడా తీసుకొని పై అధికారులకి ఇక్కడ తీసుకున్నటువంటి చేసినటువంటి ఎంక్వైరీలో తీసుకున్నటువంటి స్టేట్మెంట్లను వారికి పంపించడం జరుగుతుంది.
అక్రమ కట్టడాలు పరిశీలించారా సార్?
అక్రమ కట్టడాలు అనేది రెవెన్యూ వారు సర్వే చేసి ఇచ్చారని చెప్తున్నారు. దాన్ని వారి నుంచి తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది సెక్రటరీ గారి వద్ద ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏమీ లేవు కాబట్టి ఆయన అది చూసి ఆయన అందజేయమని చెప్పినప్పుడు చేస్తానని ఆయన చెప్పున్నారు. సో అక్కడ అక్రమ కట్టడాలని ఏవైతే చెప్పబడుతున్నాయో వాటి గురించి కూడా రెవెన్యూ వారు ఇచ్చిన రిపోర్ట్ ఉందని అంటున్నటువంటి లేదా సెక్రటరీ గారు ఇచ్చారన్న దాన్ని అది ఒరిజినల్స్ చూపించమని అడగడం జరిగింది. ఆయన చూపిస్తానని అన్నారు.
డిఎల్పిఓ గారు మిమ్మల్ని స్పెషల్ ఆఫీసర్ కింద వేశారని చేసి అన్నారు సార్. మీరు యొక్క అక్రమ కట్టడాలు పరిశీలించారా సార్?
సార్, అక్రమ కట్టడాలు నేను స్పెషల్ ఆఫీసర్ కాదు, దాని మీద ఎంక్వైరీ చేయనున్నాను.
Enquiry officer, okay sir.
first వచ్చిన ఫిర్యాదుని ఫిర్యాదుదారు నుండి కన్ఫర్మ్ చేసుకోవడం, ఆయన యొక్క స్టేట్మెంట్ రికార్డ్ చేసుకోవడం, అలాగే అక్రమ కట్టడాలను ఏవైతే అనబడుతున్నాయో వారి నుండి అక్కడ ఉన్న వారిని కూడా పిలిపించడం జరిగింది. అందులో భాగంగా ఆ గుడికి సంబంధించినటువంటి కమిటీ వారు సుమారు 50 మంది వరకు వచ్చున్నారు. వారి నుండి స్టేట్మెంట్ తీసుకోవడం జరిగింది.
అదే సార్, ఓకే సార్. అన్న మీరు కూడా అక్రమ కట్టడాలు పరీక్షించారా లేదండి సార్?
పరిశీలిస్తాం. పరిశీలించినంత మాత్రాన అది అక్రమ కట్టడం లేకపోతే ఎవరెవరు ఉన్నాయనేది చెప్పం. అది రెవెన్యూ నుంచి ఆ యొక్క నివేదిక తీసుకుంటాం. తీసుకొని దాని మీద ఫీల్డ్ మీద ఆ రెవెన్యూకి సంబంధించిన లేదా సర్వేకి సంబంధించిన వారితో అక్కడ వాటిని సరిచూసుకొని ఆ రిపోర్ట్ వచ్చున్నట్టయితే దాన్ని కూడా ఒకసారి పరిశీలించి వాళ్ళ దగ్గర నుంచి మళ్ళా స్టేట్మెంట్లు వేరేగా తీసుకుని కూడా వాటిని పంపించడం తర్వాత జరుగుతుంది.
ఓకే సార్. మీ పేరు సార్?
నా పేరు P Venkataratnam, MPDO Rangampeta.
Thank you sir.